ఖాకీలచాటున దాక్కొని అరాచకాలకు తెగబడటమేనా ఇందిరమ్మ రాజ్యమంటే? నిర్బంధాలు, అరెస్టులు, తప్పుడు కేసులు, దౌర్జన్యాలు, విధ్వంసాలేనా ప్రజాపాలనంటే? సికింద్రాబాద్ కోసం శాంతి ర్యాలీ అంటే అంత భయమెందుకు రేవంత్? లష్కర్ కోసం ప్రజలు నిలబడితే అంత వణుకెందుకు పుడుతున్నది? ప్రతిపక్ష నేతలు, ప్రజలు రోడ్లెక్కకుండా ఇన్ని నిర్బంధాలెందుకు? ఎవరైనా ధర్నాలు చేసుకోవచ్చని పలికిన ప్రగల్భాలు గుర్తులేవా? జనాలు నిలదీస్తే జవాబు చెప్పే దమ్ము లేదా గుంపు మేస్త్రికి? పోలీసుల పహారాలో దొంగదారుల్లో పారిపోతావా? నిన్న జర్నలిస్టులు, మొన్న నిరుద్యోగులు, అంతకుముందు ఉద్యోగులు, రైతులు, ప్రశ్నించే ప్రతి ఒక్కరిని అరెస్టు చేసేంత పిరికితనమెందుకు? అందరినీ జైల్లో పెట్టి అప్రకటిత ఎమర్జెన్సీని అమలు చేస్తావా? నిర్బంధాలతో తెలంగాణ ప్రజలను బెదిరించే దుస్సాహసమా? అసమర్థుడి అరాచక పాలన. బరాబర్ అడుగుదాం మీ టీ న్యూస్ లో టుడే అట్ సెవెన్ పిఎం.